గ్రిల్డ్ పైనాపిల్ అంటే మాకు చాలా ఇష్టం. అయితే ఇప్పుడు మేము చేస్తుంది అది కాదులేండి, తవా ఫ్రై చేస్తున్నాము. ఫస్ట్ అయితే పైనాపిల్ని నీట్గా కట్ చేసేసుకొని తోలంతా తీసేసుకోవాలి. అది కొంచెం పెద్ద ప్రాసెస్ కాబట్టి మా ఆయనకు అప్పచెప్పేసా. పీల్ తీసేసిన తర్వాత పైనాపిల్ ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మిడిల్లో హార్డ్ పార్ట్ ఉంటుంది కదా, అది నేను ఇలా బాటిల్ క్యాప్ యూస్ చేసి తీసేస్తున్నాను. మిడిల్ పార్ట్ తీసేసిన తర్వాత మనకి కావాల్సిన సైజ్ లో వాటిని కట్ చేసేసుకోవడమే. మేమైతే కొంచెం పెద్దగానే తీసుకున్నాం పీసెస్. తర్వాత ఇందులో కొంచెం పెరి పెరి, కొంచెం పాప్రికా, 1 టేబుల్ స్పూన్ షుగరు, ఓ టీ spoon మిరియాల పొడి, ఓ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు కారం, చాట్ మసాలా మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఫైనల్ గా ఓ టీ స్పూన్ నెయ్యి వేసుకుని స్లోగా ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. అది కూడా మా ఆయనకే అప్పచెప్పేసా. అన్ని అన్నకి అప్పచెప్పేసి నువ్వేం చేస్తున్నావు అక్క అంటారేమో, వీడియోకి ఫోజులు ఇస్తున్నగా. తర్వాత ఒక పాన్ లో నెయ్యి అప్లై చేసేసుకుని ఈ మసాలా పట్టించిన పైనాపిల్ పీసెస్ అందులో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. అండ్ నేను కట్టుకున్న లంగా ఓని గురించి అయితే ఎన్ని కమెంట్స్ వచ్చాయో. ఇది నేను ఆన్లైన్ లోనే తీసుకున్నాను, ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను చూడండి. అలాగే నేను వాడే లిప్స్టిక్ గురించి కూడా ఒక అమ్మాయి ఎప్పటి నుంచో కమెంట్ చేస్తుంది. లిప్స్టిక్ కూడా లింక్ ట్యాగ్ చేస్తాను చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇంక ఇక్కడ మా పైనాపిల్ తవా ఫ్రై రెడీ అయిపోయింది. మా పిన్ని వీడియో తీస్తున్నానని ఎంత సిగ్గుపడుతుందో చూడండి. ఇంక మా బాబాయి మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. బాగా వచ్చింది టేస్ట్, పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంది. వెరైటీ ఫుడ్ ని ఇష్టపడే వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. నార్మల్ ఫుడ్ తినే వాళ్ళైతే వద్దబ్బా.